చేయించడం పట్ల
గత పదిహేను రోజుల క్రితము కురిసిన భారీ వర్షాలకు మున్ననూరు కేఎల్ఐ కన కెనాళ్ళు భారీ వర్షాలకు కోసుకొని పోయినందున వెంటనే అధికారులను ఆదేశించి వచ్చే నీళ్లను ఆపించి అక్కడి నుండి మన గౌరవ శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు యుద్ధ ప్రాధిక యుద్ధ ప్రాతిపదికపైన అధికారులను ఆదేశిస్తూ ఎక్కడిదక్కడ అధికారులను అప్రమత్తం చేస్తూ అధికారులను తనదైన శైలిలో వారికి ఆదేశాలు ఇస్తూ వెంటనే రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని యుద్ధ ప్రాతిపదిక పైన భారీ వర్షాలకు తెగినటువంటి ఆ కాలువను మూపించి మళ్ళీ తిరిగి ఈరోజు కేఎల్ అధి కేఎల్ఐ అధికారులను ఆదేశించి తిరిగి వాటర్ను వదిలించినందుకు మా మిడ్జిల్ రైతుల తరఫు నుండి గౌరవ శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మండల ప్రజలు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే గారి రైతుల పట్ల ఉన్న అభిమానము మరోసారి చాటుకున్నారు.
ఏదైనా కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. గతంలో రాజశేఖర రెడ్డి కట్టిన కాలువలే ఈరోజు అవే అవే నిర్మాణాలు ఉన్నాయి. దీనికి గత పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నా కూడా దీనికి చిన్న మరమ్మతు కూడా చేయలేదు. మా గౌరవ శాసనసభ్యులు ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో వాటిని కూడా గుర్తించి శాశ్వతమైన పనులను పూర్తి చేయాలని ఆదేశించారు. కాబట్టి రాబోయే రోజుల్లో రైతులకు ఎలాంటి నష్టం కష్టం లేకుండా చూ చూస్తానని మాట ఇచ్చి అధికారులను ఆదేశించి కంప్లీట్గా ఈ నుంచి ఎక్కడి నుంచి అయితే పూడిక చెరువు తెగిందో అన్నిట్లను కూడా పూడ్చినట్టు చేసి ఈరోజు తిరిగి మళ్ళీ నీటిని వదిలినందుకు మా రైతుల తరఫున అందరి తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ సంవత్సరం కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలో వచ్చిన ఒక నాలుగైదు నెలలకే ప్రకృతి ఉడక వరించి బాగా వర్షాలు పడి రైతులని ఎంతో సంతోషాన్ని వ్యక్త సంతోషపడడానికి మరి ప్రకృతి ఉడక సహకరించింది. ఎందుకంటే గత పదిహేను సంవత్సర పదిహేను రోజుల క్రితం భారీ వర్షాలు, అంటే గత నలభై సంవత్సరాలు పడినటువంటి వర్షాకాలం మరి ఈ సంవత్సరం పడడం వల్ల అనేక అన్నట్టు వరదలు రావడం వల్ల మరి కేఎల్ఐ కాలువ కొట్టుకపోయింది. కొట్టుకపోయిన వెంబడే మరి ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు స్పందించి ఎంబడే కాలువను బంద్ చేయించి తెగిపోయినటువంటి కాలువను కూడా మరి ఎంబడే అధికారులకు ఆదేశాలు జారీ చేసి వేయించడం జరిగినది. ఆ వేయించినందుకు ఎమ్మెల్యే గారు కూడా మండల తరపున ప్రజలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులు ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కాలువ తెగిపోయిన ఎంబడే మరి వేయించడం, అదేవిధంగా గత ఉన్నటువంటి క్రీస్తు శేషులు రాజశేఖర్ రెడ్డి గారు యుద్ధ ప్రాతిపదిక పైన ఈ కాలువను బాగా పని చేయించి కాంట్రాక్టర్కు ఒత్తిడి తెచ్చి ఈ కాలువలను కంప్లీట్ చేయించాలనే ఉద్దేశంతో మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈ పనిని బాగా స్పీడ్ చేయించారు.
రే ఎక్కడ ఎక్కడ కాలువ బ్యాంక్ రావాలా? ఎమ్మెల్యే పని చేస్తుంటే నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళకి అరే గౌష్ చెప్పలేదా నీకు? వాళ్ళకి ఇక్కడ ఇటుకి దవాఖానకి అందరం దవాఖానకి చెప్పలేదట
అనివార్య కారణాల వలన రాజశేఖర రెడ్డి గారు మరణించడం వల్ల ఆయన పరిపాలన కూడా వర్షం ఎలా వచ్చిందో మరి మన అందరికీ తెలిసిన విషయమే.
ఎమ్మెల్యే.
అదేవిధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా ఇప్పుడు వర్షాలు స్పందించినాయి. మరి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కాలువలు పూర్తి చేసిండు. అక్కడక్కడ మరి కొన్ని కల్వెట్ల కాడ కానీ, బ్రిడ్జిల కాడ కానీ, రోడ్ల కాడ కానీ ఇన్కంప్లీట్ ఉన్నాయి. ఆ ఇన్కంప్లీట్ రాజశేఖర రెడ్డి గారు బతికుంటే ఆ ఆ వివుడుగా ఎంబడే కంప్లీట్ చేసేవారు. ఆ రాజశేఖర్ ఉన్న పీరియడ్లోనే మనకు నీళ్లు చూసేవాళ్ళం. మరి రాజశేఖర రెడ్డి కష్టపడి ఈ తెలంగాణ డెవలప్ చేయాలనే ఆలోచనతోనే మరి రాజశేఖర రెడ్డి గారు ఎంతో కృషి చేశారు. అందువలన అప్పుడు వచ్చినటువంటి తెలంగాణ మూవ్మెంట్లో వచ్చినటువంటి మరి తెల కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ కాలువను మరి అక్కడక్కడక్కడక్కడ ఉన్నటువంటి దాన్ని ఏదో మరి ఏది అమ్మలి సామెత ఉండి ఉడుకు కాసినోనికి మరి విలువ లేదు కానీ ఊదుక తాగనోనికి విలువ ఉన్నట్లు దాన్ని మరి కొంత రిపేర్ చేసి ఏదో కాలువంత చిన్న గూనలేసి నీళ్లు తెచ్చి నేను నీళ్లు తెచ్చినని చెప్పేసి మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారు మరి చెప్పడం జరిగింది. అది ఎందుకంటే అది ఈ రోజు ఈ కాలువలు వచ్చినాయంటే ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు పుణ్యమే. రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ అనే మొత్తం కంప్లీట్ అయినాయి. వీళ్ళు వచ్చి ఏమి తూటుపాలు చేసి మరి కల్వేటుగా కరెక్ట్ లేకుండా నీళ్ళు ఇడిచి చీకులు చీకులను కూడా అడ్డం పెట్టి గూనలేసి నీళ్లు, ఎందుకంటే మేము నీళ్ళు తెస్తున్నాం అని చెప్పుకోవడానికి తప్ప ఇన్కంప్లీట్గానే ఒక్క కట్ట పని కూడా చేయలేరు రాజశేఖర మన కేసీఆర్ గవర్నమెంట్లో. మళ్ళీ ఇప్పుడు వరదలు ఎక్కువ వచ్చినందుకు మరి కట్టలు తెగిపోయినందుకు మరి ఎమ్మెల్యే గారు ఆదేశం మేరకు మరి సంబంధించిన అధికారులు మరి ఎంబడివాడి పని చేయించి దీనికి అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే గారు ఎంతనో కృషి చేస్తూ ఉన్నారు. మండలం తరపుకెళ్ళి రైతుల తరపుకెళ్ళి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.